బిహెచ్ బిహెచ్ గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. బిహెచ్ బిహెచ్ డోర్ కూడా ఒరిజినల్, ఎయిర్ బ్యాగ్. లోపల ఇంటీరియర్ చూసుకోరు, కొంచెం నీట్గా ఉంది బండి. డోర్ ఒరిజినల్, టైర్ బాగుంది. ఇది కూడా okay tyre. Reverse camera, dickey original ఉంది సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. అయ్యో అయ్యో ఇది ఫాల్ట్ ఫాల్ట్ అవుతుంది. Blue colour stepney seal tyre ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా రాలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. వెనకాల భాగం అంతా జెన్యూన్, టైర్లు ఓకే ఉన్నాయి. ఇంటీరియర్ అయితే మంచిగా ఉంది సార్, నీట్గా, విఐపి కారు ఉన్నట్టు. రియర్ ఏసీ, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ డోర్ మారింది, సారీ, ఈ గ్లాసులు మారలే కానీ డోర్ మారింది సార్. ఈ డోర్ ఒరిజినల్. లోపల పిల్లర్కి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఓన్లీ డోర్ ఒక్కటి రిప్లేస్ అయింది.
బండికి పుష్ బటన్ స్టార్ట్ ఉంది. అరవై ఐదు వేల ఐదు వందల నలభై రెండు కిలోమీటర్ తిరిగింది, అరవై ఆరు వేలు అనుకోర్రి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఇగో నావిగేషన్ చిప్ కూడా ఉంది. రివర్స్ కెమెరా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Push button start. ఇది నెక్స్ట్ ఆయిల్ చేంజ్ ఇది కూడా ఇక్కడ రాసి పెట్టారు సార్. టైర్లది నెక్స్ట్ టైర్లు వీల్ అలైన్మెంట్ ఇది కూడా ఇక్కడ రాసి పెట్టుంది. ఆ స్టిక్కర్ చింపేసేయి సంతోష్, దాని మీద నెంబర్ ఉంటుంది, కస్టమర్లు ఆ నెంబర్ తోటి కూడా బండిని కనుక్కుంటారు. ఆ డోర్కు చిన్న గీతలు పడ్డాయి sir, right side door, driver door. జరుగు ఒకసారి డోర్ వేసి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. శశి ఓకే. శశి అంటే ఇది సార్, చాలామంది అడుగుతారు శశి శశి అంటున్నా ఏంటిదని. ఇది ఇక్కడ నుంచి ఆ లోపల దాకా ఉంటుంది పొడవు, దీని మీదనే బండికి సంబంధించిన పొండిషన్ అంతా కూర్చొని ఉంటుంది. ఇది ఇది గిట్ట డ్యామేజ్ ఉంటే ఆ బండి మాత్రం కొనద్దు. ఇది కూడా డ్యామేజ్ ఉంటే ఆ బండి కూడా కొనద్దు. ఇది అప్రాన్, ఇది ఓకే. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది, ఒరిజినల్ బానట్. ఇగో బానట్. టైమింగ్ చైన్ కూడా ఒరిజినల్ ఉంది సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే. ఏబిఎస్ బ్రేక్ ఉంది, అప్రాన్లు అన్నీ ఒరిజినలే. ఎక్కడ లోపల ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇంజన్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది.
ఇన్సూరెన్స్ లేదు కదా?
లేదు.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సెకండ్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ CIAZ జెడ్ఏ ప్లస్ రెండు వేల పదిహేడు ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిది రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు రెండో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రిప్లేస్ కాలేదు. కానీ రైట్ సైడ్ సెకండ్ డోర్ ఒకటి రిప్లేస్ అయింది, దాని గ్లాసులు మారలే, ఓన్లీ డోర్ మాత్రమే రిప్లేస్ అయింది. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. Blue colour twelve forty eight C C smart hybrid engine ఇది. లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. జెడ్ఏ ప్లస్ ఇది. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. ఇప్పటివరకు షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని తీయలేదు. రన్నింగ్ టైర్లు కూడా మొన్న మొన్ననే వేసినట్టున్నారు. డెబ్బై ఎనభై శాతం టైర్లు ఉంటాయి. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతీ CIAZ Z A plus two thousand seventeen July manufacturing, two thousand eighteen February registration, two thousand thirty three February వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, డీజిల్ బండి, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. Twelve forty eight C C smart hybrid engine ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Auto climate control A C, power steering, power windows, showroom నుంచి ఇన్బుల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా బండ్లోనే ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంది. రివర్స్ రియర్ ఏసీ ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా ఉంది. అలాయ్ వీల్స్ వస్తాయి. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇంకొక తొంభై ఎనభై వేలు దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఒక లక్ష యాభై వేలు దాకా టైమింగ్ చైన్ అదే నడుస్తుంది. ఒక లక్ష యాభై వేల తర్వాత మనం టైమింగ్ చైన్ మార్చుకోవచ్చు. రైట్ సైడ్ సెకండ్ డోర్ ఒకటి రిప్లేస్ అయింది. ఇన్సూరెన్స్ లేదు. బండ్లు ఉన్న మైనస్లు ఇవి రెండు మాత్రమే. Blue colour మారుతీ CIAZ Z A plus two thousand eighteen February registration, two thousand thirty three February వరకు జీవితకాలం ఉంటుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. లోన్ కూడా వస్తుంది. ఒకవేళ మీరు లోన్ కొత్త అంటే సగం పేమెంట్ అమౌంట్ ఇస్తే మేము ఓనర్కి ఇచ్చేస్తాం. ఓనరు ఆర్టీ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపరు ఆయన ఆయనకు సంబంధించిన డీటెయిల్స్ మనకి ఇస్తాడు. మనం ఇక్కడ లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మీరు పైసలు ఇచ్చిన తర్వాత, మేము ఓనర్కి ఇచ్చిన తర్వాత మీరు నాకు లోన్ వస్తలేదన్నా నా పైసలు నాకు ఇవ్వంటే ఓనర్ రిటర్న్ ఇయ్యడు. తర్వాత మీరు ఆడికి పిలిపించినా ఏడికి పిలిపించినా ఏం ప్రయోజనం ఉండదు. మీరు లోన్ ప్రాసెస్ అవుతుంది నేను తీసుకుంటా అనే ఉద్దేశం ఉంటేనే ఇక్కడ దాకా రారి. మీరు ఫస్ట్ ఇద్దరు వచ్చి బండి కొని తర్వాత నలుగురు తోలుకొని వచ్చి గొడవ పెట్టుకున్న ఏం లాభం లేదు. దాంట్లో మేము ఏం చేసేది ఉండదు. ఎందుకంటే నేను ఈ బండి మీద కేవలం పదివేలు కమిషన్ కోసమే దీని ముంగట నిలబడి ఈ బండికి సంబంధించిన వీడియో చేసి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా. వీడియో ఒకటికి రెండు సార్లు చూడుర్రి, మీ కుటుంబ సభ్యులు అందరికి చూపెట్టుకోర్రి. ఓకే తీసుకుందామంటే నేను ఇటు దాకా రారి. మళ్ళీ భయాన్ని ఇచ్చిన తర్వాత మా బామ్మర్ది కలర్ నచ్చలేదు, మా మామ కలర్ నచ్చలేదు అంటే ఒక్క రూపాయి రిటర్న్ ఇయ్యడు. ఆలోచించుకొని వచ్చి బండి కొనుక్కోరి, లేకపోతే రాకుర్రి. బండి నాది కదా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి గురించి నాకు ఏ విషయం తెలుసో నేను మీ అందరికి చెప్తున్నా. మీరు కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి, నన్ను నమ్మకుర్రి. షోరూంలో నేను చెప్పింది ఓకే అనిపిస్తేనే బండి ఓనర్ తోటి మాట్లాడుకోర్రి. డీల్ ఓకే అయితే మాకు పదివేలు కమిషన్ ఇయ్యి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నేను యూట్యూబ్లో నా దగ్గరికి అమ్మకానికి వచ్చిన బండ్లు వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసి అమ్మి దాని మీద అటొక పదివేలు ఇటొక పదివేలు కమిషన్ తీసుకొని మన దగ్గర మనతో పాటు ఇంకో నలుగురు ఐదుగురం పని చేసుకుంటా బ్రతుకుతున్నాం. ఇది మా స్టోరీ. బండి మొత్తం వీడియో చూడరు సార్. బండికి సంబంధించిన మైనస్లు కూడా చెప్తా. డోర్ మారింది, ఇన్సూరెన్స్ లేదు, టైర్లు ఉన్నాయి, యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. ఒరిజినల్ బండి యొక్క రైట్ సైడ్ వెనకాల డోర్ మాత్రమే రిప్లేస్ అయింది, మిగతా అంతా జెన్యూనే. ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.